కావాల్సింది లభించకపోయినా, ఇష్టమైనది దగ్గర ఉన్నా, ఇష్టం లేనిది దగ్గరగా ఉన్నా, ఎవరన్నా మనల్ని బాధ పెడుతున్నారు, ఇబ్బంది కలిగిస్తున్నారు, అనరాని మాటలు అంటున్నారు, కృష్ణార్పణం దొబ్బేసి మళ్ళీ నువ్వు రిపీట్ చేయొద్దండి. నెపములు ఎంచకూడదు. నెపమెన్నక చెయ్యువాడి నేర్పరి సుమతి. అపకారికి నుపకారము నెపమెన్నక చెయ్యువాడే నేర్పరి సుమతి. ఉపకారికి నుపకారము విపరీతము కాదు చెయ్య వివరింపంగా. మేలు చేసిన వాడిని మేలు చేయడం గొప్పేం కాదు అంటున్నాడు సుమతికారుడు. పద్యన రాసింది పద్యన. అయితే అపకారం చేసిన వారు కూడా ఉపకారం చేయడంతోనే భగవంతుని దగ్గర అవుతాం మనం. అపకారం చేసిన వాళ్ళు కూడా ఉపకారమే చేయాలి. అది చేయగలిగినప్పుడే నువ్వు నిజంగా నీ మనసును జయించినావు, నీ ఇంద్రియాలను జయించినావు అని ప్రత్యక్ష సాక్ష్యంగా ఉన్నటువంటి భగవంతుడు గుర్తిస్తాడు. అంతటా సర్వో సర్వత్ర నిండి నిండి నిబిడీకృతముగా భగవంతుడు విరాజిల్లుతూ ఉన్నాడు. కాబట్టి ఎవరో పోయి చెప్తే దేవునికి తెలుస్తుంది కాదు. సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృత్యం అనిర్గుణం అనుభోక్తృ చ బహిరంతశ్చ భూతానాం అచరంచరమేవ చ సూక్ష్మత్వాతద విజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్. నా కన్నులు అంతటా గలవు, నా చెవులు అంతటా గలవు, నా చేతులు అంతటా గలవు, నా పాదములు అంతటా గలవు, నా శ్రోత్రములంతటా గలవు. నేను లోపల ఉన్నాను, వెలుపల ఉన్నాను, సర్వో సర్వత్రా నిండి నిబిడీకృతముగా ఉన్నాను. బహిరంతశ్చ భూతానాం సకల జీవరాశుల అంతరంగంలో ఉన్నాను, అంతరంగంలోనూ ఉన్నాను, బయటనూ ఉన్నాను. నాకు ఇది తెలియదు అని ప్రసక్తే లేదు. అమావాస్య నిశిరాత్రి అర్ధరాత్రి వేళ నల్ల బండ మీద చలించే నల్ల నల్ల చీమ యొక్క నల్ల కాలి అడుగు శబ్దాలను కూడా వింటాట భగవంతుడు. ఆ శబ్దాలు ఎంత చేస్తది ఆ నల్ల చీమ నడుస్తుంటే. అమావాస్య నిశిరాత్రి అర్ధరాత్రి నల్ల బండ మీద చలించే నల్ల చీమ యొక్క నల్ల కాలి అడుగుల సవ్వళ్ళు కూడా వింటాడట. సవ్వడులు, చప్పుడులు, అడుగులు వేస్తే, చీమలు అడుగులు వేస్తే ఎంత చప్పుడు వస్తుంది, అవి కూడా వినగలడు ఆయన. అటువంటి సర్వసమర్థుడు భగవంతుడు అని వేదాలు వేణోళ్ళ పొగడాడు పొగుడుతూనే ఉన్నాయి, కొనియాడుతున్నాయి. కాబట్టి నీవు ఏమి చేస్తున్నా, ఏ భావన చేస్తున్నా, ఏ ఊహ చేస్తున్నా ప్రతిదీ సాక్షిభూతంగా చూస్తూనే ఉంటాడు ఆయన. ఎవరు చూడలేదులే అనుకోనికి లేదు.
అంతరంగమందు అపరాధములు చేసి మంచి వాని వలన మనుజుడుంటు ఇతరులు ఎరుగకున్న ఈశ్వరుడు ఎరుగడా విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యాలన్నీ మనం చిన్నప్పుడే చదువుకొని ఉంటాం. నీతి పద్యాలు ఇవి. ఎవరు వినలేదులే, ఎవరు చూడలేదులే, ఎవరు అనుకోలేదులే అని లేదు. ఎవరు వినకపోయినా ఎవరు చూడకపోయినా సర్వేశ్వరుడు చూస్తూ ఉంటాడు సాక్షిభూతంగా. కాబట్టి మనము మనసును జయించినామా, ఇంద్రియాలను జయించినామా లేదా ఆ భగవంతుడు ప్రత్యక్షంగా గుర్తిస్తాడు. నీకు అపకారం చేసిన వాని పట్ల కూడా నువ్వు ఉపకార భావనతో ఉంటే ఖచ్చితంగా భగవంతుడు నిన్ను మెచ్చుకుంటాడు, ఎంతో ప్రేమను కురిపిస్తాడు. అటువంటి వాళ్ళే నాకు ఇష్టమైన వాళ్ళు అంటాడు. పాండవులకు నిన్ను సభలో అవమానం చేసినప్పటికీ, పాండవులకు అందరినీ కూడాను రాజ్యం ఇవ్వకుండా బయటికి బహిష్కరించినప్పటికీ, ఏదో ఖాండవవనం, రాక్షసులు, దయ్యాలు, భూతాలు, సర్పాలు సంచరించే శాపానికి గురైనటువంటి ఖాండవ ప్రస్థం ఉంటే దాన్ని ఇచ్చారు పాండవులకు. పాండవులు కోరుకున్నారు, ఏది ఇవ్వాలన్నా వాడు ఒప్పుకోడు దుర్యోధనుడు. నాకు సంపద నష్టమవుతుంది అంటాడు వాళ్ళ నాన్న కూడాను. సంపద ఉండేటువంటి దాన్ని నేను ఎలా ఇవ్వగలను తండ్రి, పెద్ద తండ్రి అని భీష్మునితో మాట్లాడతాడు దుర్యో ధృతరాష్ట్రుడు. నాకు నష్టం కలుగుతుంది, నేనేం కావాలి, నా బిడ్డలేం కావాలి అంటాడు. పాండవులది ఆ రాజ్యం అంతా పాండురాజు సంపాదించి పెడితే ఏలుతున్నటువంటి వాడు, గుడ్డివాడు అయినప్పటికీ నా పిల్లలకి ఎలా వస్తుంది అంటాడు. సగం రాజ్యం ఇచ్చి తీరాలనేసి పెడితే ఒప్పందము సగం రాజ్యం ఇవ్వడానికి ఇష్టపడలేదు ధృతరాష్ట్రుడు. దానికి బదులుగా ఏం చేస్తాడు, భీష్మ పితామహంతోనే ప్రామిస్ చేయించుకున్నాడు. ఒకవేళ నేను విభజన చేస్తాను అయితే నువ్వు నాకు మాట ఇవ్వాలి, నన్ను విడిచి వెళ్ళిపోకూడదు, నేను సింహాసనం మీద అధిష్ఠించి ఉన్నంత వరకు నన్ను విడిచి నువ్వు వెళ్ళిపోకూడదు, నాకు నువ్వు సేవకుడిగా పనిచేయాలి. భీష్మ పితామహుడు బద్ధుడై ఏదో పాండవులు సుఖిస్తారు కదా, సంతోషంగా ఉంటారు, వీళ్ళతో పాటు ఉన్నారంటే వీళ్ళు కాల్చు తింటారు, వీళ్ళని పాండవుల్ని ఇబ్బంది కలిగిస్తారు, సుఖంగా ఉండనివ్వరు. కుళ్ళులు కుళ్ళు కుతంత్రాలు ఉన్నటువంటి వీళ్ళతో పాటు ఉండడం కంటే వాళ్ళు సపరేట్ గా ఉండడమే మంచిది అని చెప్పేసి రాజ్యాన్ని విభజిస్తాను అన్నందుకు ఒప్పుకున్నాడు, ప్రామిస్ చేశాడు. భీష్ముడు ఒకసారి ప్రామిస్ చేస్తే కట్టుబడిపోతాడు, దాసుడైపోయినాడు. ఇప్పుడు ఎవరికి? ధృతరాష్ట్రానికి. నీ సేవకునిగా ఉండి నువ్వు ఏమి చెప్తే అది ఆది ఏది ఆదేశిస్తే అది అది నిర్వర్తిస్తాను.
అని ప్రామిస్ చేస్తాడు. ఇంకా తర్వాత మాట తీసుకున్న తర్వాత మాట మారుస్తాడు వీడు. ధృతరాష్ట్రునికి ఆ బుద్ధి ఉంది, దుర్యోధనునికి ఆ బుద్ధి ఉంది. ముందు ఒక మాట, తర్వాత తర్వాత ఒక మాట. దుష్టులకు అట్లే ఉంటది. మంచి వాళ్లకు మాట అంటే మాటే, అది ముందులే వెనకలే ఒకే మాటే. ఆ విధంగా పెద్ద తండ్రి నా సంపదంతా వాళ్ళకు పంచి పెడితే నాకే మిగులుతుంది అంటాడు. నాకు సంపదకు లోటు లేకుండా ఉండే ప్రదేశాలు ఏమైనా ఉంటే చూడు, ఆలోచించు అంటాడు పెద్ద తండ్రితో. పెద్ద తండ్రి అంటే ఎవరు ఇక్కడ? భీష్మ పితామహుడు. ఆ లోపల విదురుడు పాండవులతో మాట్లాడి చర్చించి ఎవ్వరికీ ఉపయోగపడినటువంటి, ఎందుకు కొరగానటువంటి, ఏ పంటలు పండనటువంటి, బీడు భూమి అయినటువంటి, దయాలకు రాక్షసులకు సర్పాలకు నిలయమైనటువంటి ఖాండవ ప్రస్థం, ఖాండవ ప్రస్థం అనేటువంటి అన్ని పాండవులే నిర్ణయిస్తారు. దుర్యోధనుడు ఏమి ఇవ్వడానికి ఇష్టపడడు కాబట్టి అతని బాధ పెట్టడం ఎలా, ఎవరు ఉపయోగించినటువంటి ప్రదేశమే మాకు ఇవ్వండి, మేము అక్కడే పోయి జీవనం సాగిస్తాం. వాళ్ళు ఇచ్చిన సంపదతో మేము ఎదిగితే వాళ్ళు ఇచ్చినారనేటువంటి మచ్చపడుతుంది. మా ఏమీ లేనటువంటి ప్రదేశానికి వెళ్ళి మా స్వశక్తితో మేము రాజ్యాన్ని నిర్మించుకుంటాము అని చెప్పేసి ఎవరే గాని ఉండనటువంటి, జనసంచారమే లేనటువంటి, ఎందుకు కొరగాని బీడు భూమి అయినటువంటి ఆ ఖాండవ ప్రస్థాన్ని ఎంచుకుంటారు. ఎవరు? పాండవులు. అది ఎంచుకుని నిండు సభలోకి వచ్చి పాండవులు మీకేం ఏ ఏ ప్రదేశాలు కావాలో కోరుకో, అర్ధరాజ్యం కోరుకో అని అయిష్టంగానే అంటాడు ధృతరాష్ట్రుడు నిండు సభలో. అంటే దానికి కేవలము ఖాండవ ప్రస్థం ఇవ్వండి మహారాజా అని ధర్మరాజు అంటాడు. భీష్మ పితామహుడు లేచి మూర్ఖంగా మాట్లాడవద్దు యుధిష్ఠిరా, మూర్ఖంగా మాట్లాడవద్దు, అర్ధరాజ్యము కోరుకో, ఆ ఖాండవ ప్రస్థము సర్పాలకు నిలయము, మాయా రాక్షసులకు నిలయం, అక్కడిపై ఏం సుఖిస్తారు, ఎవరిని పరిపాలిస్తారు, నేను చెప్పినట్టు వినండి అని చెప్పేసి నాకు తెలిసి ఒక ఐదారు మంచి ప్రదేశాలు ఉన్నాయి ధృతరాష్ట్ర మహారాజా అని భీష్మ పితామహుడు చెప్పబోతూ ఉంటే, ఆగు పెద్ద తండ్రి ఆగు, ధర్మనందనుడు అన్ని రకాలుగా ఆలోచన చేసే చెబుతూ ఉంటాడు కాబట్టి అతను కోరుకున్న దాన్నే ఇద్దాము అంత ఆలోచన లేనివాడు కాదు కదా పెద్ద తండ్రి, చాలా బుద్ధిమంతుడు యుధిష్ఠిరుడు, అతని మాటను కాదనలేము, అతడు ఏం కోరుకుంటే అదే ఇస్తాము అని భీష్మ పితామహుడు చెప్పబోతున్నటువంటి ఐదారు రాజ్యాల గురించి చెప్పబోతుంటే ఆపేసి ఈ ఖాండవ ప్రస్థమే నిర్ణయిస్తాడు ధృతరాష్ట్రుడు. తనకు సానుకూలం, అది ఎందుకు పనికిరాదు కదా, అక్కడ పోతే ఆ సర్పాలో ఆ రాక్షసులో వీళ్ళని చంపేస్తారు, ఇంకా మాకు ఈ పీడ లేకుండా పోతుందని వాళ్ళ ఉద్దేశం, ధృతరాష్ట్రుని ఉద్దేశము. అలాగే దుర్యోధనుడు శకుని ఉద్దేశాలు కూడా. అక్కడి నుంచి వాళ్ళు అనుమతి తీసుకొని ఆ రాజ్యానికి పోతుంటే మీ స్వతంత్ర జెండా అక్కడ ఎగరేయకూడదు, హస్తినాపురం జెండానే ఎగరేయాలి అంటే మీరు ఏ ప్రయత్నం చేస్తున్నా అది మాకు తెలియచెప్పే చేయాలి. మీరు దాన ధర్మాలు చేయాలన్నా మాకు తెలియచెప్పే దాన ధర్మాలు చేయాల్సి ఉంటుంది. ప్రతిదీ మాకు అనుమతితోనే, మా అనుమతితోనే మీరు ఏ పని నిర్వర్తించినా నిర్వర్తించాలి. అక్కడ మీరు స్వతంత్రులు కారు. కనీసము వంద మంది రాజులతో ఆర్యావర్త సిద్ధాంతం ప్రకారము వంద మంది రాజులతో మీరు గ్రేట్ అనిపించుకుంటే, గొప్ప రాజు అనిపించుకుంటే అప్పుడు మీరు స్వతంత్రులు అవుతారు. అంతవరకు మీరు స్వాతంత్రులే అని చెప్పేసేసి నియమాలు పెడతాడు. తీరా పోతూ ఉన్నప్పుడు వాళ్ళ అమ్మను పిలుచుకుపోదామని వాళ్ళకుంటుంది. పాండవుల తల్లి అంటే ప్రాణం పాండవులకు. ఆ కుంతి ఇక్కడే ఉంటుంది, మీతో రాదు అని చెప్పేసి శాసనం చేసేస్తాడు. కుంతి మా కులవధువు కాబట్టి హస్తినాపురంలోనే ఉంటుంది, మీకు మాత్రమే అనుమతిస్తున్నా అని చెప్పేసి తల్లిని బిడ్డలను వేరు చేసేస్తాడు. ఒక నిమిషం, ఒక నిమిషం.
తల్లి బిడ్డలను వేరు చేస్తాడు. అయినప్పటికీ వాళ్ళు పెద్ద తండ్రి మాట కాదనలేక సరే అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఏడ్చుకొని బాధపడి తల్లిని విడిచిపెట్టలేక విడిచిపెట్టి ద్రౌపదిని వెంట కట్టుకొని వెళ్తారు. వెళ్తే అక్కడ సర్పాలకు రాజైనటువంటి తక్షకుడు విష సర్పాలన్నీ ప్రయోగించాడు. ఈ పాండవులతో పాటు చాలా మంది ఆ హస్తినాపురంలో నివసించేటువంటి ప్రజలందరూ కూడా చాలా మటుకు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. ధర్మమూర్తులైనటువంటి పాండవులు ఉండే చోటే మేము కూడా ప్రశాంతంగా ఉంటామని చెప్పేసి వీళ్ళతో పాటు వచ్చేసారు. వచ్చినప్పటికీ వచ్చిన వాళ్ళందరినీ కూడా తక్షకుడు తన సర్పాలను ప్రయోగించి చంపేశాడు. ఒక్కడు మిగలలేదు. అటువంటి స్థితిలో అర్జునుడు తక్షకునితో యుద్ధం చేస్తాడు. తక్షకునికి రక్షణ ఇస్తున్నది ఇంద్రుడు. ఇంద్రుడిని పిలుస్తాడు. ఇంద్రునితో కూడా యుద్ధం చేస్తాడు. ఇంద్రునితో యుద్ధం చేసి పోరాడి చివరికి కృష్ణుడే వచ్చి వాళ్ళిద్దరికి సఖ్యత ఏర్పాటు చేసి అర్జునునికి ఇంద్రునికి, ఇంద్రుని ద్వారా ఒక నగరాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు వాళ్ళ కోసం నిర్మింపజేస్తాడు. ఆ చనిపోయిన ప్రజలందరినీ కూడాను సర్పాలను పిలిపించి వెనక్కి ఆ సర్పాలే పోయి ఆ ఎక్కడైతే కాటేసాయో ఎవరైతే కాటేసాయో ఆ విషయం అంతా మళ్ళీ తిరిగి లాక్కొని తిరిగి చేస్తారు. తిరిగి ప్రజలందరూ జీవిస్తారు. అక్కడి నుంచి వాళ్ళు గొప్ప నగరాన్ని విశ్వకర్మ చేతనే నిర్మించబడినటువంటి ఒక ప్రస్థం తయారవుతుంది. ఖాండవ ప్రస్థం అయిన తర్వాత ఇంద్రప్రస్థం అయింది. ఇంద్రుడు నిర్మించినాడు కాబట్టి దానికి ఇంద్రప్రస్థం అని పేరు వచ్చింది. అంతా చేసుకున్నారు. స్వతంత్రంగా వాళ్ళు రాజ్యం తయారు చేసుకున్నారు. సుభిక్షంగా జీవనం సాగిస్తుంటే మళ్ళా కుళ్ళు కుతంత్రాలు మొదలవుతాయి. అలాంటి వాళ్ళు వచ్చేసి పాండవులకు హాని తలపెట్టే ప్రయత్నం చేస్తే ధర్మరాజు ఒక మాట అంటాడు, అతడు నా భ్రాత, దుర్యోధనుడు నాకు ప్రియమైనటువంటి సహోదరుడు, అతను నేను క్షమించి వేస్తాను, అతనికి ఏ ఆపద కలిగించను, ఏ శిక్ష నేను వేయను అంటాడు. అది ధర్మరాజు యొక్క గొప్పతనం. అది చేతగానితనంలాగా భావిస్తాడు ధర్మరాజులో ఉండే ఔదార్యాన్ని. ఆ విధంగా మనకు ఎంతటి హాని కలిగించినప్పటికీ క్షమించే గుణమే అలవాటు చేసుకున్నటువంటి వాడు ధర్మరాజు.
అటువంటి ధర్మరాజు యొక్క ధర్మం ధర్మాన్ని మనం గుర్తు చేసుకొని మనకి ఎవరైనా హాని కలిగించినా మనం దాన్ని పెద్దగా లెక్కలోకి వేసుకోకుండా కృష్ణార్పణ. ఎవరైనా దూషించినారు కృష్ణార్పణ, ఎవరైనా పొగిడినారు కృష్ణార్పణ, ఎవరైనా ఇబ్బంది కలిగించినారు భగవంతునికి చెప్పుకో. వాళ్ళు తిరిగి అపకారం చేయాలని మనము యోచన చేయకూడదు. చేస్తే అపకారానికి అపకారమే మళ్ళీ చేస్తున్నారు, నువ్వు దుర్యోధనులతో సమానం. ఆ మయసభలో ప్రవేశించి నీళ్ళలో పడింది వానగే వాడే పడ్డాడు. నవ్విందేమో పక్క నుండి అమ్మాయి, పని మనిషి, ఆ దాసితనం. ద్రౌపది నవ్విందని చెప్పి వీడు భావించుకున్నాడు. ఆ తనకు అవమానమైందని వాడే ఫీల్ అయ్యాడు. ఎటు తిరిగి అవమానమే చేయాలని చెప్పేసి వాడు కక్ష కట్టుకున్నాడు. ప్రతీకారేచ్ఛతో రగిలిపోయినాడు. కావాలని జూదాన్ని పిలిపించినాడు. జూదము ఏదో వినోదంగా సాగుతుందని మొదలు పెట్టించినాడు. గర్వానికి అధికారానికి మాత్రమే జూదంలో పందెం పెట్టడానికి అవకాశం ఉంది అని చెప్పి గర్వంగా చెప్పుకోదగ్గవి, అధికారంగా చెప్పుకోదగ్గవి మాత్రమే దీంట్లో ఫలంగా పెట్టాలని చెప్పి మొదలుపెట్టి మాయాపాచికలు వేసి ఈ యొక్క కం ఎవరు శకుని సహకారంతో మొత్తం ఓడించేస్తాడు ధర్మరాజును భార్యతో సమేతంగా. ఇప్పుడు కక్ష అంతంగా డబ్బు మీద కాదు, రాజ్యం మీద లేదు వానికి దుర్యోధనునికి. కేవలం నన్ను చూసి నవ్వింది, నాకు పరాభవించింది, అవమానించింది ఆ పాంచాలి అని చెప్పేసి ఆమె నిండు సభలోకి ఈడ్చుకుందామని చెప్తారు. అంతమంది నిండు సభలో వంద మంది అన్నదమ్ములు, వీళ్ళ ఐదు మందిని బానిసలుగా చేసి ఒంటరి అయినటువంటి ఆ స్త్రీని నిర్దాక్షిణ్యంగా ఈడ్చుకొని వచ్చి ఆమె అడుగుతున్న వాటికి సమాధానాలు చెప్పక, సరైన సమాధానాలు లేక అందరూ తల వంచుకుంటూ ఉంటే ఆ స్థితిలో బానిస అయినటువంటి స్త్రీ నేను చెప్పింది చేయి అని చెప్పేసి రాజు చెప్పిందే బానిస చేయవలసిన పని, వచ్చి నా తొడ మీద కూర్చో అని చెప్పేసి ఆహ్వానిస్తాడు ద్రౌపదిని. ఎంత అధర్మం అది! తన జ్యేష్ఠుని భార్య తనకేమవుతుంది? తల్లితో సమానం అవుతుంది. అటువంటి ఆమెను హిందూ సభలో బట్టలు వల్చేయాలని చేసి ప్రయత్నం చేస్తారు. ఆ విధంగా ఆమెను పరాభవించాలా అనుకుంటారు, అవమానపరచాలనుకుంటారు. అందరు నోళ్ళు మూయించాడు. ధర్మం అనే పేరుతో అధర్మం చేసినాడు. అప్పుడు ఎవరు రక్షించలేరని తెలిసినటువంటి ద్రౌపది మాతకి పరమాత్ముడు ఒక్కడే నన్ను రక్షిస్తాడని ధైర్యం వచ్చింది.
ఆ స్థితిలో దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అక్షయ వస్త్రాలు ఇచ్చాడు. అందరి వస్త్రాలు ఊడేటట్టు చేశాడు. అక్కడ ఉన్న పురుషులందరి వస్త్రాలు ఊడిపోయినాయి. ఒక్కరి వస్త్రాలు కానీ ఆభరణాలు కానీ ఒంటి మీద నిల లేవు అసలు. అందరినీ ఒలిచి పడేశాడు. కేవలం ద్రౌపది వస్త్రాలు ఒలవాలని చూసినటువంటి ఆ నిండు సభలో ఉన్న పురుషులందరి వస్త్రాలు ఊడి కింద పడ్డాయి. ఎవ్వరూ ఏమీ చేయలేకపోయారు. కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం, మహిమ అందరికీ తెలిసి వచ్చింది. కానీ అక్కడ మహాత్ములైన వాళ్ళకు మాత్రమే తెలిసి వచ్చింది. దుర్మార్గులు దుష్టులైనటువంటి వాళ్ళకు అది కూడాను అర్థం కాలేదు. కృష్ణ పరమాత్ముడు ఏదైనా చేయగలడు అని తెలిసి రాలేదు వాళ్ళకు. ఈమె అగ్ని సంభవురాలు ద్రౌపది, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే ఆమె యొక్క శీలాన్ని కాపాడినాడు, మానాన్ని కాపాడినాడు, గౌరవాన్ని కాపాడినాడు అని తెలిసినప్పటికీ వాళ్ళు గుర్తించే స్థితిలో లేరు. అహంకారం అనేది కళ్ళకు మూసేసి
చేసింది.
అంత పరాభవం చేశారు, పరాభవం చేసే ప్రయత్నం చేశారు. ఒక్కొక్కరు పాండవుల్ని ఓడించినప్పుడల్లా కిరీటాన్ని వేసి కొడితే తల మీద నుంచి కొడితే ఎగిరి పడేది. నీకెందుకు నా కిరీటము, బానిస, వచ్చి కాళ్ళ దగ్గర కూర్చో అని చెప్పేసి మోకాళ్ళ మీద దాసుల పక్కన కూర్చోమని చెప్పి పవ్య పరమ పవిత్రులైనటువంటి పుణ్యాత్ములైనటువంటి ధర్మస్వరూపులైనటువంటి దేవతాంశాలైనటువంటి పాండవులకు నిండు సభలో అవమానపు మాటలు, అవమానపు చేష్టలు, చేతలు నిర్వర్తించినారు కౌరవులు. అలా చేస్తే దెబ్బకు దెబ్బ అని చేస్తే వాళ్ళు ఏమైపోతారు? పాండవులు పరాభవించింది ఏమీ లేదు, వానికై వాడే పరాభవం పొందినాడు మాయా సభలో పడి గుర్తించలేక. కానీ దాన్ని కూడా వారు నెగిటివ్ గా తీసుకొని వీళ్ళనందరినీ ఒక్కరొక్కరిని ఒక్కరొక్కరిని అందరినీ పరాభవిస్తాడు, అందరినీ అవమానపాలు చేశాడు, ఓర్చుకున్నాడు.
భగవంతుని నమ్ముకొని ఓర్చుకున్నారు పాండవులు. అందుకే మనం ఇప్పుడు పాండవులను కీర్తిస్తున్నాం. సంయమనం చాలా అవసరం. సంయమనం పాటించాలి, అది మనం నేర్చుకోవాలి. మహాభారతాన్ని చూస్తే ఆ సంయమనం అంటే ఏమిటో ధర్మరాజు నుంచి మనం నేర్చుకోవచ్చు, పాండవుల నుంచి నేర్చుకోవచ్చు, ద్రౌపది నుంచి నేర్చుకోవచ్చు.
ఆమెనే
అందుకే మహాభారతం చదవాలి. మహాభారతం కూడా ఒక వేదం, పంచమ వేదం.
పంచమ
వేదాలు నాలుగే మనకున్నాయి, అవి అర్థం అవ్వవు. కానీ వేదంతో సమానమైన జ్ఞానం కలిగించేటువంటి గ్రంథం మహాభారతం. మహాభారతం ధర్మాలు, ధర్మ సూక్ష్మాలు శ్రీకృష్ణ పరమాత్ముడు ఎంతో చక్కగా వర్ణిస్తాడు.
భారతం.
వాటిని దృష్టిలో పెట్టుకొని అపకారికి కూడా ఉపకారం చేసే గుణాన్ని మనం మలుచుకోవాలి, దిద్దుకోవాలి, మన మనసును జయించాలి. అందరూ నిమిత్త మాత్రమేనేటువంటి ఎరుక వదలకూడదు. వాళ్ళు తప్పు చేశారని చెప్పి మనం తప్పు చేయడము సమంజసం కాదు. మనకు వాళ్లకు తేడా లేకుండా పోదు. మనకు శత్రువైన శత్రువుతో మనల్ని శత్రువుగా చూసేటువంటి వాళ్ళని కూడా మనం మిత్రులాగా చూడగలగాలి. మన నుంచి వారికి ఎవరికే కానీ హాని కలగకూడదనే కోరుకోవాలి. కానీ మేలు, మన మేలు వాళ్ళు కోరకపోయినా మనం మాత్రం వాళ్ళ మేలు కోరగలగాలి. అప్పుడే భగవంతుని దృష్టిలో మనం పడతాం. అప్పుడే మనం భగవంతునికి దగ్గర అవుతాం. భగవంతుడే మనల్ని వాళ్ళ చేతిలో తీసుకుంటాడు, భగవంతుని చేతిలో తీసుకుంటాడు. ఆ రక్షణ భారాన్ని భగవంతుడే వహిస్తాడు. అందుకే అర్జునునికి కాళ్ళ దగ్గర కూర్చున్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. దేవాది దేవుడై ఉండి కూడాను అర్జునుని యొక్క అర్జునుని యొక్క గొప్పతనానికి, సంయమనానికి, ఓర్పుకు, నేర్పుకు, శాంతానికి, ఇంద్రియ నిగ్రహానికి, మనో నిగ్రహానికి సర్వసమర్థుడై ఉన్నటువంటి కూడా ఉండి కూడాను ధర్మానికి కట్టుబడి ఉన్నాడు కాబట్టి సర్వసమర్థుడై ఉండి కూడాను అన్యాయాన్ని ఎదిరించే ప్రయత్నం చేయడానికి అన్నగారు ఏమి చెబితే అదే వేదం అన్నట్టుగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి, ధర్మానికి బద్ధుడై ఉన్నాడు కాబట్టి భగవంతుడు అర్జునుని పాదాల దగ్గర కూర్చొని సేవ చేశాడు, రథ సారథ్యం చేశాడు, నడిపించినాడు, యుద్ధాల్లో విజయాన్ని చేకూర్చినాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. అందువల్ల భక్తులమైనటువంటి మనము భగవంతుని దాసులమై, నిస్వార్థులమై, నిరహంకారకులమై, నిర్వికారులమై భగవంతుని యొక్క భగవన్నామ స్మరణ చేస్తూ, భగవద్గీత పారాయణ చేస్తూ, భగవత్ చింతన చేస్తూ, పరోపకార బుద్ధి కలిగి ధర్మబద్ధంగా మనం నడుచుకుంటూ ఉన్నామంటే మనల్ని కూడాను ఆ భగవంతుడు తన చేతుల్లోకి తీసుకుంటాడు. లోకక్షేమానికి మనల్ని పనిముట్లుగా వాడతాడు. భక్తుల్లో, ప్రజల్లో భక్తి జ్ఞాన వైరాగ్యాలు వర్ధిల్లేటట్టుగా మన ద్వారా నడిపిస్తాడు, మన ద్వారా చేయిస్తాడు. భక్తి జ్ఞాన వైరాగ్యాలను వ్యాప్తి చేయిస్తాడు. మనల్ని ఆ విధంగా తీర్చిదిద్దుతాడు. ఆయన ఒక శిల్పకారుడు, మనం బండరాళ్ళము. ఆయన చరణాల సన్నిధి చేరుకుంటే చాలు, శిల్పి దగ్గరికి చేరుకున్నటువంటి ప్రతి రాయి ఒక శిల్పం అవుతుంది. ఎక్కడో కొండల్లో గుట్టల్లో పడి ఉంటే వారికి మోక్షం రాకపోవచ్చు. శిల్పకారుని చరణాల సన్నిధి చేరుకున్నారంటే ఆ బండరాళ్లకు రూపం వస్తుంది, అది పూజనీయమవుతుంది, పూజలు అందుకుంటుంది. అందువల్ల ఆ భగవంతుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ చరణార విందాల సమీపానికి చేరుకొని శరణాగతులమైతే ఆ భగవంతుడు మనల్ని మంచి మంచి శిల్పాలుగా తీర్చిదిద్ది సమాజానికి హితము చేయడానికి మనల్ని సద్వినియోగం చేస్తాడు. అటువంటి జీవితాన్ని ప్రసాదించమని ఆ సర్వేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఈ నాలుగు మాటలు నా నోట పలికించినటువంటి ఆ దేవదేవుడు శ్రీకృష్ణ పరమాత్మ పాద పద్మాలు పుష్పాలుగా సమర్పిస్తూ మనకందరికీ త్రికరణ శుద్ధిని, త్రిగుణాతీత స్థితిని, స్థిత ప్రజ్ఞతను, విశాలమైన హృదయాన్ని, ప్రశాంతమైన జీవితాన్ని, లోక కళ్యాణకారక బుద్ధిని, ఆంతరంగిక భక్తులకు సద్గురువులకు ఉండవలసిన అన్ని అర్హతలను అనుగ్రహించి లోక కళ్యాణానికి పనిముట్టుగా వినియోగించుకోవాలని మనస వాచ కర్మ ప్రార్థిస్తూ ఇంతటితో ముక్తాయం చేస్తాను. హరి ఓం తత్సత్.
సార్ సార్ ఒక రిక్వెస్ట్ సార్.
హరి ఓం సార్. కరెక్ట్.
సార్, మేమందరూ మిమ్మల్ని కలవాలని అడిగాం కదండి సార్.
చెప్పండి.
హరే కృష్ణ.
రిక్వెస్ట్ ఒకటి.